Hi hello everyone, welcome back to mounimythri channel. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. సో ఈరోజు రెసిపీ ఏంటి అంటే ప్యాలాలా స్వీట్. ఇదేంటి ప్యాలాలా స్వీట్ అనుకుంటారా? మనం నార్మల్గా ప్యాలాలా తిని చుడువానో లేకపోతే కలుపుకొని తింటాం, కానీ ప్యాలాలా స్వీట్ ఏంటి వెరైటీ ఉంటుందో నేను చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంది టేస్ట్. సో మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇది ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే నేను టూ కప్స్ ప్యాలాలు తీసుకున్నా. చూడండి, వన్ కప్ ఒక బౌల్ తీసుకొని అట్లా టూ కప్స్ ప్యాలాలు తీసుకోవాలి. ఏంటి అంటే మనకు క్రిస్పీగా రాకుండా ఉంటుంది, ఎందుకంటే దాన్ని మిక్స్ చేస్తాం లాస్ట్కి. వన్స్ ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టూ కప్స్ ప్యాలాలు తీసుకున్నప్పుడు కాజు, చిన్న చిన్న కాజు ముక్కల్లా చేసుకోవచ్చు, లేకపోతే అలానే వేసేసుకోవచ్చు, ఎందుకంటే గ్రైండ్ చేస్తాం కాబట్టి కాజు ప్యాలాలు తీసుకోవాలి. హాఫ్ కప్పు కాజు. నెక్స్ట్ ఇంకొక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ప్యాలాలు కాజు మిక్స్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని అందులో వేసి బాగా వేయించుకోవాలి. లైట్ లైట్ బ్రౌన్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో చూడండి, నాది అయిపోయింది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఆ షుగర్ని మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఎక్కువ షుగర్ తీసుకున్నాం అనుకో బాగా స్వీట్ అయిపోతుంది. సో హాఫ్ కప్ షుగర్ సరిపోతుంది టూ కప్స్ ప్యాలలకి. సో ఆ పొడిని ఏం చేయాలంటే మనం జాలి పట్టుకోవాలి. జాలి పట్టడం వల్ల ఏంటంటే మనకు కొంచెం షుగర్ షుగర్ అనేది పైకి పైకి వచ్చేస్తుంది, పొడి పొడి వచ్చి కిందికి వచ్చేస్తుంది. మనకి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్లోకి ఒక చేస్తే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కూడా అయిపోతుంది. సో అలా పిల్లలు ఎప్పుడైనా కావాలన్నా కానీ చేసేయచ్చు. నెక్స్ట్ మనం ప్యాలాలు కాజు వేయించుకున్నాం కదా, దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాన్ని కూడా పొడి చేసుకొని పెట్టుకోవాలి. సో దాన్ని కూడా మనం జాలి పట్టుకోవాలి, ఎందుకంటే జాలి పట్టుకోవడం వల్ల మనం పైన ఏమన్నా అట్లా దుమ్ము ఏమైనా కచరా ఉన్న ఏమైనా కూడా పైకి వచ్చేస్తుంది, అండ్ గడ్డగడ్డలు కూడా పైకి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనము షుగరు పొడి పట్టుకున్నాం కదా, దాంట్లోకి లైట్గా పాలు పోసి మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇట్లా అలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. మనం పాలాలు కాజు పొడి చేసుకున్నాం కదా, దాన్ని ఈ షుగర్ పౌ పౌడరు దాంట్లో పాల పాలు కలుపుకున్నాం కదా, దాంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, అట్లా మంచిగా మెత్తగా కలుపుకొని మనం ఫ్రి ఒక ఇవి కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయట దేని బయట పెట్టుకోవచ్చు. సో నేను కొంచెం నెయ్యి తీసుకొని చేయికి రాసుకొని అలా కలుపుకుంటున్నా. సో దాన్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ బౌల్ అన్న ప్లేట్ అన్న పెట్టేసి పక్కకు పెట్టేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఏంటి అంటే కొంచెం దగ్గరకు వస్తుంది. సో చూడండి, నేను ఒక బౌల్ తీసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్ అన్నా, నెక్స్ట్ ఏదైనా పెద్ద ప్లేట్ అన్నా, నేను కొంచెం అయింది క్వాంటిటీ కాబట్టి చిన్న ప్లేట్ తీసుకొని సో అలా మొత్తం నెయ్యి స్ప్రెడ్ చేయాలి. నెయ్యి స్ప్రెడ్ చేయడం వల్ల తట్టుకోవాలి. సో దా పిండిని తీసేసుకొని అది మొత్తం నెయ్యి స్ప్రెడ్ చేసినాం కదా, ప్లేట్లోకి మొత్తం మిక్స్ చేయాలి. చూడండి, అట్లా హ్యాండ్తోనే మనం ప్రెస్ చేయవచ్చు. చూడండి, రౌండ్గా మొత్తం ప్రెస్ అయిపోతుంది. కంపల్సరీ నెయ్యి రాసుకోవాలి.
చూడండి, నెక్స్ట్ మనకి దీని తర్వాత ఒక నైఫ్తోని పీసెస్ వేసుకోవాలి. స్పేర్ షేప్ స్పేర్ షేప్లో పీసెస్ వేసుకోవాలి. చూడండి, కొంచెం సన్నం చేసుకున్న ఎక్కువ వచ్చేస్తాయి, క్వాంటిటీ ఎక్కువ వస్తాయి పీసెస్. సో ఆ పీసెస్ తీసి అలానే తినేయాలి. సో అలా నేను పీసెస్ చేసుకొని నెక్స్ట్ దానికి గార్నిష్కి లాస్ట్కి బాదం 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 లాస్ట్కి పెట్టాను గార్నిష్ కోసం. బాదంతో కూడా తినేయచ్చు, కాజు కట్లెట్ లాగా ఉంటుంది. సో అలా బాదంతోనైనా కాజుతోనైనా మనకు గార్నిష్ చేసుకోవచ్చు. సో లాస్ట్కి అయితే టేస్ట్ బాగుంది, వన్స్ మీరు ట్రై చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. సో అప్పటి వరకు బాయ్, టేక్ కేర్.